నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ 14 స్థానాలు ఇప్పటికే లక్ష్యం పెట్టుకున్నప్పటికీ కూడా కేసీ వేణుగోపాల్ తాజాగా 15 పార్లమెంట్లు టార్గెట్గా ఇవాళ మిషన్ 15 కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు ఇచ్చారు. ఆ దిశగా టార్గెట్ ఫిక్స్ చేశారు. ఇప్పుడు ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం నియోజకవర్గం మీద చర్చ జరుగుతున్నటువంటి సందర్భంగా ఖమ్మం తర్వాత అంతటి హాట్ సీట్ ఇవాళ భువనగిరి సీటుగా ఖచ్చితంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఓవైపు చామల కిరణ్ కుమార్ రెడ్డి రేవంత్కి అత్యంత సన్నిహితుడు, ఆయన్ని కాంగ్రెస్ పార్టీ బరిలో దింపింది. మరోవైపు బూర నర్సయ్య గౌడ్ గతంలో బీఆర్ఎస్లో పనిచేసి ఇవాళ బీజేపీ ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి సందర్భంగా ప్రధాన ఫైట్ ఇవాళ చామల కిరణ్ వర్సెస్ బూర నర్సయ్య గౌడ్. అయితే ఇద్దరి బలాబలాలు పరిశీలిస్తే చామల కిరణ్ కుమార్ రెడ్డి కొంత కరడుగట్టినటువంటి కాంగ్రెస్ వాది, రేవంత్కు అత్యంత సన్నిహితుడు. ఈ దిశగానే ఇవాళ ఖచ్చితంగా గెలిపించాలనే ఒక లక్ష్యంతో రేవంత్ ఒక మెట్టు తిరిగి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంటికి వచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు చామల కిరణ్ కాకుండా బూర నర్సయ్య గౌడ్ విషయం తీసుకుంటే అక్కడ బూర నర్సయ్య గౌడ్కి పెద్ద ఎత్తున గౌడ్ సామాజిక వర్గం, బీసీ ఓట్ ఫ్యాక్టర్ పనిచేస్తుందన్న నమ్మకంతో ఇప్పటికే ప్రజల్లేక ఆయన కూడా దూసుకెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓవైపు మోడీ చరిష్మా కలిసి వస్తుందంటూ కూడా నమ్ముతున్నారు. గతంలో ఆయన బీఆర్ఎస్ ఎంపీగా పనిచేసేటువంటి అనుభవంతో ఖచ్చితంగా కూడా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పే ప్రయత్నం బూర నర్సయ్య గౌడ్ చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కొంత వ్యూహాత్మకంగా అడుగులైతే వేస్తున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం పైన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అత్యంత కీలకంగా మారాయి. ఆయన ట్విట్టర్ వేదికగా అసెంబ్లీ గెలిచినాం, ఇక పార్లమెంట్లో గెలవబోతున్నాం అంటూ కూడా ఆయన అత్యంత ధీమా వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు సోమవారం ఆయన చేసినటువంటి ట్వీట్ ప్రధానంగా సంచలనంగా మారుతుంది. భువనగిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఒక అన్నగా తోడుగా ఉంటానంటూ కూడా ఆయన ప్రకటన చేశారు. ఇక భువనగిరి కోట మీద కాంగ్రెస్ జెండా ఎగరేస్తామంటూ కూడా ట్వీట్ చేశారు. అయితే భువనగిరిలో లోక్సభ టికెట్ ప్రధానంగా కోమటిరెడ్డి కుటుంబం ఆశించినటువంటి సంగతి కూడా మనందరికీ తెలిసింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం అధిష్టానం మాత్రం రేవంత్ రెడ్డి వర్గీయుడిగా పేరు పొందినటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఏదైతే ఉపాధ్యక్షుడిగా ఉన్నాడో ఆయన అభ్యర్థిగానే ప్రకటించిన తర్వాత రాజకీయాలు వేగంగా మారుతూ ఉన్నాయి. ఇక చామలకు కోమటిరెడ్డి బ్రదర్స్ పై ఏ మేరకు సహకరిస్తారనేది రాజకీయ వర్గాల్లో సందేహాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పరిస్థితులు కూడా కొంత భిన్నంగా ఉన్నాయి. ఓటర్లకు చామల కిరణ్ కుమార్ రెడ్డి పెద్దగా పరిచయం లేనటువంటి వ్యక్తి, ఆయన పార్టీ యాక్టివిటీస్లోనే చాలా నిత్యం ఉండేటువంటి మనిషి. అక్కడ బీజేపీ నుంచి బూరా ఇవాళ పోటీ చేస్తున్నటువంటి బలమైన నేత కావడంతో కాంగ్రెస్ గెలుపు కొంత సవాలుగా మారింది. అక్కడ బీజేపీ నుంచి గట్టి పోటీ ఎదుర్కొనే టాక్ ప్రధానంగా వినిపిస్తుంది. ఇట్లాంటి నేపథ్యాల్లోనే రేవంత్ రెడ్డి సైతం స్వయంగా రాజగోపాల్ రెడ్డి నివాసానికి వెళ్లి భువనగిరి స్థానం పైన గెలుపుపై కీలక దిశానిర్దేశం ఆ పార్టీ క్యాడర్కు చేశారు. అయితే ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి ప్రకటన రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ రాజేస్తుంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబం నుంచి టికెట్ ఎక్స్పెక్ట్ చేసిన సందర్భంగా కొంత సహాయ నిరాకరణ చేస్తారా లేకుంటే పూర్తి స్థాయిలో సహకరిస్తారా లేదా చామల కిరణ్కైనా వస్తున్నటువంటి వార్తలకు బేస్ చేసుకొని ఇవాళ స్పష్టంగా నేను అండగా ఉంటా అంటూ కూడా చామలకు కొంత భుజం తడుతూ అన్నీ తానే చూసుకుంటున్నటువంటి నేపథ్యం. మరోవైపు కోమటిరెడ్డి వ్యూహాత్మకంగా అడుగులు ముందుకేస్తూ ఎవరైతే దళిత సామాజిక వర్గ ఓటర్లను కూడా దగ్గర తీసుకునే ప్రయత్నం ఇవాళ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అత్యంత వ్యూహాత్మకంగా కనిపిస్తుంది. అందుకోసమే ఇవాళ ఏపూరి సోమన్నను గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిని ఇవాళ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలో తీసుకున్నటువంటి నేపథ్యంలో దళిత సామాజిక ఓటర్ల వైపు కూడా కొంత కాంగ్రెస్ పార్టీ సానుకూలంగా ఉంది, ఖచ్చితంగా దళితులకు పెద్దపీట వేస్తున్నారు అని చెప్పే ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ఖచ్చితంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పినట్టుగా భువనగిరి కోట పైన కాంగ్రెస్ జెండా ఎగిరే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ టైట్ ఫైట్ అయితే ఇరువురు మధ్య ఉంది. ఒకవైపు ఇప్పటికే ఉమ్మడి నల్గొండ జిల్లా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కంచుకోట, అట్లాంటి దగ్గర గతంలో కూడా సిట్టింగ్ స్థానం భువనగిరి కాంగ్రెస్ కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా అక్కడ జెండా ఎగిరేయాలని ఒక లక్ష్యంతో స్పష్టంగా ముందుకైతే అడుగులు వేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో కొంత టైట్ ఫైట్గా ఉన్నటువంటి స్థానాన్ని కూడా కొంత కష్టపడి ఖచ్చితంగా కాంగ్రెస్ వైపు మలుచుకునే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. For more please watch hashtag.